Welcome back to Manapallemanapantalu channel. Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 6వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం శనివారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపేరం అండి, మదనపల్లి బెంగళూరు బస్ స్టాండ్. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. ఇంకా బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ ఫస్ట్ కటింగ్ kilo 30 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 20 రూపాయల నుండి 25 రూపాయలు. ఎల్లో బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ ఫస్ట్ కటింగ్ kilo 30 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 20 రూపాయల నుండి 25 రూపాయలు. పేపర్ వైట్ నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 50 రూపాయలు. సెంట్ వైట్ నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 50 రూపాయలు. ఇంకా ఎల్లో బంతిపూలు నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయలు. పూర్ణిమ పేపర్ ఎల్లో నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. పింక్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 50 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 30 రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 50 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 30 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 100 రూపాయలు, మిరబుల్ రోజా కిలో 150 రూపాయలు, కలర్ రోజా కిలో 150 రూపాయలు, పెద్ద రోజాలు కిలో 100 రూపాయలు, లిల్లీ పూలు కిలో 60 రూపాయలు, కాగడాలు కిలో 400, కనకాంబరాలు కిలో 700, పన్నీరాకు కిలో 70 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.